కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పాకిస్థాన్కు ఓటేసినట్లే: నటి, ఎంపీ నవనీత్ కౌర్ వెల్లడి. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటు వేస్తే పాకిస్థాన్ కు వేసినట్లేనని అమరావతి ఎంపీ, సినీ నటి నవనీత్ కౌర్ చెప్పారు. మహబూబ్నగర్ పార్లమెంటు క్యాండిడేట్ డీకే అరుణతో కలిసి బుధవారం రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో రోడ్షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డీకే అరుణ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. తెలుగువారు ఆడపడుచులను ఎంతో గౌరవిస్తారని, మరి రేవంత్ రెడ్డి డీకే అరుణను వ్యక్తిగతంగా ఎందుకు విమర్శిస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. ఆడవాళ్లను అవమానించే వారికి రాష్ట్రాన్ని పాలించే హక్కు లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా అరక్షణం కూడా అర్హత సాధించలేదు రేవంత్ రెడ్డి అని స్పష్టం చేశారు. వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీల పేరుతో మహిళలను మోసం చేశారని విమర్శించారు. రూ. 500కే గ్యాస్ సిలిండర్ అన్నారు. ఇచ్చారా గృహలక్ష్మి పథకం కింద అని ప్రశ్నించారు. డీకే అరుణ గెలిస్తే మహబూబ్నగర్ జిల్లా పేరును పాలమూరు పేరుగా మార్చాలని కోరారు. ఇండియా కూటమి ఒక హిజ్రాల సమూహం అన్నారు. హిజ్రాలతో ఇండియా కూటమిని పోల్చుతున్నందుకు నన్ను హిజ్రాలు క్షమించాలన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నెల్లి శ్రీవర్ధన్రెడ్డి, పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి, అందె బాబయ్య, నాయకులు మహేందర్రెడ్డి, పాతపల్లి కృష్ణారెడ్డి, కకునూరు వెంకటేశ్ గుప్తా లాంటి వారు ఈ రోడ్షోలో పాల్గొన్నారు. రోడ్షో విజయవంతమైంది.